ప్రేక్షకులు నమస్కారం. నేను మీ Doctor Ravishankar Irukulapati, senior endocrinologist, Apollo Hospitals, Jubilee Hills, Hyderabad. ఈ పర్టికులర్ ఎపిసోడ్లో మనం DIABETES సంబంధించినటువంటి లక్షణాల గురించి తెలుసుకుందాం. DIABETES అంటే మీ అందరికీ తెలిసిందే, మధుమేహం లేదా Sugar వ్యాధి. ఈ DIABETES వచ్చినటువంటి వాళ్ళలో ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, ఎలాంటి సైన్స్ ఉంటాయి అనేది తెలుసుకుంటూ అనేది చాలా అవసరం. తెలియనట్లయితే కనుక ఏంటంటే మనకి జబ్బు వచ్చిన తర్వాత కూడా ఈ పర్టికులర్ జబ్బు వచ్చింది అనేటువంటి విషయం మనకి తెలియకుండా ఉంటుంది, లేదా లేట్గా తెలుస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే ఈ DIABETES సంబంధించినటువంటి కాంప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి మనల్ని ఎఫెక్ట్ చేయొచ్చు. కాబట్టి ఏ జబ్బుకైనా దానికి సంబంధించినటువంటి సిమ్టమ్స్ గురించి కొంత తెలియటం అనేది చాలా అవసరం. ముఖ్యంగా తరచుగా చూసేటువంటి DIABETES లాంటి జబ్బుల గురించి. DIABETES అనేది మన భారతదేశంలో బాగా ఎక్కువగా చూస్తున్నాం కాబట్టి సుమారు పది నుంచి పదిహేను శాతం మందిలో ఈ DIABETES కొన్ని ప్రాంతాల్లో చూస్తున్నాం కాబట్టి, అంటే ప్రతి పది మందిలో ఒకళ్ళకి లేదా ఇద్దరికి ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జబ్బు గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం మరింత ఉంది. మనం DIABETES సంబంధించినటువంటి లక్షణాలు కనుక చూసినట్లయితే కనుక కొంతమందిలో అసలు ఎలాంటి లక్షణాలు ఉండకపోవచ్చు. మైల్డ్ ఫార్మ్స్ ఆఫ్ డయాబెటీస్ని తీసుకున్నట్లయితే, అంటే ఎర్లీ స్టేజెస్లో Sugar కంట్రోల్ కొంచెం దాటి ఉండాల్సిన దానికన్నా ఎక్కువగా ఉండి మరీ ఎక్కువగా లేనట్లయితే అసలు ఎలాంటి లక్షణాలు కూడా ఉండకపోవచ్చు. లక్షణాలు అంటే ఏంటి అని కనుక చూసినట్లయితే రకరకాలైనటువంటి సిమ్టమ్స్ ఉండొచ్చు. ఎలాంటి సిమ్టమ్స్? దప్పిక ఎక్కువగా ఉంటాం, మనం ఏమంటామంటే ఇంక్రీజ్ థర్స్ట్ అంటాం. అలానే పాలియూరియా అంటే యూరి యూరిన్కి ఎక్కువగా వెళ్ళాల్సి రావటం. అలానే నాక్చూరియా అంటే రాత్రిపూట యూరిన్ కోసం ఎక్కువగా లెగటం. అలా అని చెప్పి చలికాలంలో అందరూ ఒకసారైనా లెగుస్తూ ఉంటారు చ ఎక్కువ ఎక్కువ మంది, అంత మాత్రం వాళ్ళకి Sugar ఉన్నట్టు కాదు. అలా కాకుండా రెండు మూడు సార్లు కనుక లెగుస్తా ఉన్నట్లయితే కనుక వాళ్ళకి Sugar వ్యాధి ఉందా అని చెప్పి చెక్ చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవేనా Doctor గారు Sugar సంబంధించినటువంటి లక్షణాలు అంటే? ఇవి కాకుండా వేరే లక్షణాలు కూడా కొంతమందిలో చూస్తూ ఉంటాం. అవి ఎలాంటివంటే కంటికి సంబంధించినటువంటి చూపు సరిగ్గా ఉండకపోవడం, బ్లరింగ్ ఆఫ్ విజన్ అని చెప్పి చెప్తూ ఉంటాం. ఎందుకంటే కంటి వెనక ఉండేటువంటి లెన్స్ ఏదైతే ఉందో ఆ లెన్స్ సంకోచ వ్యాకోచాలకి లోనై దాని యొక్క రిఫ్రాక్షన్ ఏదైతే ఉందో అది ఎఫెక్ట్ అయ్యి మనం ఈ చేంజెస్ని చూస్తూ ఉంటాం. కాబట్టి బ్లర్డ్ విజన్ ఉన్నా, అలానే తగిలినటువంటి దెబ్బలు సరిగ్గా తగ్గకపోయినా, అలా అని చెప్పి నాకు దెబ్బలు సరిగ్గానే తగ్గుతున్నాయి అని చెప్పి స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ బ్లడ్ షుగర్ని చెక్ చేసుకుంటూ అప్పుడప్పుడైనా సంవత్సరంకి ఒకసారి అయినా ఉండనట్లయితే కనుక అది కూడా తప్పే. ఎందుకంటే దెబ్బలు తగినంత సరిగ్గా తగ్గినంత మాత్రాన వాళ్ళకి Sugar లేనట్టు కాదు. కానీ దెబ్బలు సరిగ్గా తగ్గకుండా ఉన్నట్లయితే కనుక Sugar ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క వ్యత్యాసాన్ని తెలుసుకోవాలి. కాబట్టి మీకు దెబ్బలు తగ్గుతూ తగ్గటం అనేది బాగా జరుగుతున్నా కూడా మీకు ఫ్యామిలీ హిస్టరీ కనుక స్ట్రాంగ్గా ఉన్నట్లయితే మీరు డాక్టర్ల దగ్గరికి వెళ్ళి మీ షుగర్ని చెక్ చేసుకోవాలి. అలా కాకుండా సరిగ్గా కనుక దెబ్బలు తగ్గట్లేదు అనుకోండి, డెఫినెట్గా చెక్ చేయించుకోవాలి.
కాబట్టి ఈ వ్యత్యాసాన్ని తెలుసుకోవాలి. ఎందుకంటే కొంతమంది మన దగ్గరకు వచ్చి ఏం చెప్తారంటే, మా దెబ్బలు బాగానే తగ్గుతున్నాయి Doctor గారు, నా Sugar లెవెల్ ఎందుకు ఎక్కువగా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. కాబట్టి మరింతగా దీని మీద స్ట్రెస్ చేస్తున్నాను. ఇంకొంతమందిలో అయితే కనుక వెజైనల్ థ్రష్ అని చెప్పి, అంటే వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్లో ఆడవాళ్ళల్లో వైట్ డిశ్చార్జ్ లాగా ఉండటం, తెల్లగా అక్కడ రావటం చూస్తుంటాం. మగవాళ్ళలో కూడా బెలనోపోస్థైటిస్ అని చెప్పి చెప్తూ ఉంటాం. అంటే అంగం దగ్గర ఆ చర్మం పగలటం, అట్లానే అక్కడ తెల్లగా వచ్చి ఒక రకమైనటువంటి ఇన్ఫెక్షన్ రావటం, ఎర్రగా అవ్వటం, ఇవి చూస్తూ ఉంటాం. ఇటువంటి లక్షణాలు కనుక మీరు కనుక చూసినట్లయితే మీ డాక్టర్ని సంప్రదించి Sugar టెస్ట్ అనేది చేయించుకోవాలి తప్పకుండా. అప్పుడు Sugar ఉందా లేదా అని చెప్పి తెలుస్తుంది. కొంతమందిలో దురదృష్టవశాత్తు ఈ యొక్క Sugar కాంప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మాత్రమే Sugar వ్యాధి బయటపడుతుంది. ఉదాహరణ చెప్తాను. వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన తర్వాత, హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత రెగ్యులర్ టెస్ట్ చేయించినట్లయితే అప్పుడు వీళ్ళకి Sugar ఉంది అనేటువంటి విషయం బయటపడుతుంది. అసలు వీళ్ళకి ఆ బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ అటాక్ రావటానికే కారణం ఈ బ్లడ్ Sugar లెవెల్స్ ఎక్కువగా ఉంటాం. కాబట్టి ఈ సంగతి కూడా మనం తెలుసుకోవాలి. ఇది ఒక విషయం. ఇది కాకుండా ఇంకొక విషయం ఏంటంటే, అసలు వాళ్ళకి ఎలాంటి కాంప్లికేషన్స్ ఉండవు అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. కానీ పాపం వాళ్ళ ఇన్సూరెన్స్ చెకప్ కోసం దేనికోసం వెళ్ళినప్పుడు రెగ్యులర్ టెస్ట్లో బ్లడ్ Sugar లెవెల్స్ మూడు వందలు నాలుగు వందలు బయటపడతాయి. కాబట్టి కొంతమందిలో అసలు సిమ్టమ్స్ అనేవి లేకుండా కూడా Sugar వ్యాధి ఉండొచ్చు. కాబట్టి రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువగా ఉండేటువంటి వాళ్ళు, ఉదాహరణకు ఫ్యామిలీ హిస్టరీ బాగా ఉండేటువంటి వాళ్ళు, అలానే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ లాంటి జబ్బులు ఉండేటువంటి వాళ్ళు, ఒబీస్గా అంటే ఊబకాయం ఉండేటువంటి వాళ్ళు, వాకింగ్ చేయకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్నటువంటి వాళ్ళు, హైపర్ టెన్షన్ ఉండేటువంటి వాళ్ళు, స్మోకర్స్, అట్లానే ఇదివరకు ఎప్పుడైనా ప్రీ DIABETES లాంటి పరిస్థితులు ఉండేటువంటి వాళ్ళు, వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో సంవత్సరంకి ఒకసారి కనీసం Sugar లెవెల్స్ చెక్ చేయించుకోవాలి. అవసరమైతే ఎక్కువ ఫ్రీక్వెంట్గా కూడా చెక్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని గమనించాలి. ఇదే కాకుండా ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఈ యొక్క రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండేటువంటి వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయంలో కూడా వాళ్ళకి అవగాహన కలిగి ఉండాలి. ఎందుకంటే లక్షణాలు బయటపడి జబ్బులు బయటపడేదాకా వెయిట్ చేయకుండా వాళ్ళు సరైనటువంటి జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే అసలు జబ్బు రానికుండా కూడా చూసుకోవచ్చు. ఒకవేళ జబ్బు వచ్చినా కూడా ఎర్లీగా గుర్తించడం అనేది మనం ఈ పర్టికులర్ వీడియోలో చెప్పుకుంటున్నాం కాబట్టి రెండు రకాలు రెండు రకాలుగాను వాళ్ళు కనుక జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే తద్వారా వాళ్ళు ఏ జబ్బు రాకుండా చూసుకోవచ్చు, బి ఒకవేళ వచ్చినా కూడా ఎర్లీగా రికగ్నైజ్ చేయడం అనేది సాధ్యపడుతుంది. కాబట్టి ఈ DIABETES సంబంధించినటువంటి లక్షణాలని మనం తెలుసుకున్నట్లయితే మనకి ఎర్లీగా రికగ్నైజ్ చేసి దాన్ని సరిగ్గా ట్రీట్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా ఇంకొకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, టైప్ వన్ DIABETES లాంటివి కనుక వచ్చినట్లయితే కొన్ని కొన్నిసార్లు కోమాతో కూడా ప్రజెంట్ అవుతారు. డయాబెటిక్ కీటోఎసిడోసిస్ అని చెప్పి చెప్తాం. అది చాలా తొందరగా డెవలప్ అవుతుంది అనమాట. కాబట్టి టైప్ వన్ DIABETES లాంటి వాటిని గుర్తించుకుంటాం కూడా చాలా అవసరం. కొన్ని కొన్ని సందర్భాల్లో అన్ఎక్స్ప్లెయిన్ వెయిట్ లాస్ అంటే బరువు అనేది అసలు మనం ఎఫర్ట్ పెట్టకుండానే కనుక తగ్గిపోతున్నట్లయితే కూడా మనం Sugar వ్యాధి ఉందా అని చెప్పి చెక్ చేయించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో ఇట్లాంటి బేసిక్ ప్రికాషన్స్ మనం కనుక పాటించినట్లయితే తప్పకుండా మనం బ్లడ్ Sugar లెవెల్స్ని ఎర్లీగానే ఎక్కువగా ఉన్నాయని చెప్పి డిటెక్ట్ చేయడం, తద్వారా మనం దానికి సంబంధించినటువంటి సరైనటువంటి చికిత్స ఏదైతే ఉందో దాన్ని ఇవ్వటం అనేది సాధ్యపడుతుంది. Take care. మీ రవిశంకర్.